ఇప్పుడు నిన్న మొన్న ఒకటి తారీఖు నాడు మామూలుగా వంచుకున్నాం, తాళ్ళు వంచేసుకున్నాం. యాక్చువల్ మా దగ్గర ఈదులు ఏంటంటే తాళ్ళకన్నా ముందే ఒక పదిహేను రోజుల ముందే కోసేటోళ్ళం. కానీ ఈ సంవత్సరం వర్షాలు పడుట్లా కొంచెం లేట్ అయిపోయింది. ఒక రెండు మూడు రోజుల నుంచి ఎండలు కొడుతున్నాయి కాబట్టి ఇప్పుడు కోస్తుర్రు. అదే మొన్నదాకా వర్షాలు అప్పుడు ఎందుకు కోయలేదంటే కోస్తే అవి బుడ్డిపోయి ఖరాబ్ అవుతాయి, దాని గురించి కోయలేదు. మా వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసారు. ఇట్లా ఈదులు కోసేస్తున్నాం. ఈదులు కోసి ఒక నాలుగైదు రోజులు ఎండబెట్టిన తర్వాత తర్వాత తాళ్ళు ఈదులు వంచుకుంటాం. మా దగ్గర ఏంటంటే ఎక్కడైనా ఈదులు ఎవరిదాలు వంచుకొని ఫస్ట్ మిద్దెలు వేసుకొని ఈదులు వంచుకొని కోసుకుంటారు. కానీ ఈదులు ఇట్లా కనబడాయి, ఎందుకంటే నిండు కమ్మలతోనే ఎవరికి ఇట్లా కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి అన్నీ కోసేసి తర్వాత మిద్దెలు వేసుకుంటాం, తర్వాత వంచుకుంటాం. ఈసారి ఒక నెల రోజులు లేట్ అయినట్టు ఈతకల్లు. ఎప్పుడు దసరాకు ఫుల్ ఉండేది నీర, ఈసారి లేదు, కొంచెం లైట్గా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. కోసినాం అంతే. ఇయ్యాల ఇది కొర్ర అంటారు, ఎందుకంటే అది ఇంతకుముందు గీయలేదు, గీయని దాన్ని ఇది కొర్రు. ప్రజెంట్ ఇప్పుడు ఈ తాత కోస్తుండు. ఇది గంట ఆల్రెడీ రెండేళ్ళు గీసిరు, అటు పక్క ఒకసారి ఇటు పక్క ఒకసారి. కొర్రు అంటే
గీయం దాన్ని కొర్రు, గీసింది గంటే.
ఇక్కడ కోసినాక ఎందుకు వంచుకుంటాము అంటే ఇప్పుడు చూడండి, ఇదంతా ఇంత జిబ్బులా ఇదంతా ఎట్లా ఏర్పడుతుంది, ఇప్పుడు ఒకరి ఇది ఒకరికి ఏర్పడదు. అందుకే మంచిగా సాఫ్ చేసుకొని కమ్మలు తీసేసుకొని ఇట్లా అందరూ పొత్తుల ఒక పది మంది కలిసి కోస్తారు. తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఆ కోసిన వాళ్ళకి ఈజీకు నూట యాభై రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తాం. ఇది ఎట్లా ఏర్పడితే మనకు ఏర్పడదు, దాని గురించే మేము మంచిగా నీట్గా అగో కొడుతురు. ఇక సిపాయిలు ఇద్దరు తాతలు సిపాయిలు వీళ్ళిద్దరు మీకు ఇంతకుముందు చూపెట్టినా, పోయిన సంవత్సరం మనం నీర గీసినప్పుడు వీళ్ళిద్దరే గీసిరు, అది గీసుడు చూపెట్టినా. ఇప్పుడు ఈదులు గోసుడు చూపెడుతున్నా. మంచిగానే ఏందే ఇంకేంది, అది బాల్సిన తాత పడతాడు. ఇక ఇది ఈత కమ్మలు మస్తు షార్ప్గా ఉంటాయి ఈత ముళ్ళు. ఈ ఈత ముళ్ళు బాడీలో దిగినాక మనం తీద్దామంటే దొరకదు, ఎందుకంటే ఇది ఒక దగ్గర ఉండదట, బాడీలో తిరుగుతూనే ఉంటుంది అట. ఈ ముళ్ళు చిన్నది తిరిగి మళ్ళీ దానంతలా ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కొత్త మంచిగా తెల్లగా ఉన్నది మట్ట. ఇట్లా మా ఈదులు కోస్తుండగా ఇక్కడ రెండు గుడ్లు కనబడ్డాయి. యాక్చువల్లీ ఈ గుడ్లు ఏంటంటే నెమలి గుడ్లు. ఈ నెమలి గుడ్లు మనం ఇప్పుడు చూసినామా, ఇక్కడ నెమలి రాదట, వీళ్ళు సీనియర్లు తాతలు చెప్తారు. ఎందుకంటే దా అది పెట్టిన గుడ్డు అది ఎవరు చూడొద్దట పిల్ల పుట్టేదాకా. ఇక మరి ఇప్పుడు వస్తుందా రాదా తెలియదు. మొత్తానికి అది గుడ్లు చూడరు ఎంత పెద్దగా ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి, కోడిగుడ్ల కన్నా పెద్దగా ఉన్నాయి. అటు చూడు, అటు చూడు, గొడ్డలు వీరుడు మా తాత చెమటలు ఎట్లా కారుతున్నాయి, ఎట్లున్నాడు బాడీ బిల్డర్ బిల్డర్.
మంచిగా ఇప్పుడు అయితే ఇప్పుడు వరకైతే పని చేస్తున్నాం, ఇదిగిస్తున్నాం.
ఓకే ఇప్పుడు ఎన్ని
ఇదిలో ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై ఇదిలోకి వచ్చింది.
ముప్పై ముప్పై
ఎక్కువనే.
ముప్పై ముప్పై దాకా అయినాయి.
ముప్పై దాకా వీళ్ళు ఎన్ని చేస్తారు? అరవై కొడతారా?
అరవై కాదు, యాభై అంతే, యాభై యాభై రెండు రెండు గంటల దాకా కోసినాం అనుకో.
యాభై. సాయంత్రం దాకా ఎడగొస్తారు? సర్ది పెట్టుకున్నాక కష్టం. టిఫిన్ చేసిరేమన్నా?
యాడగా టిఫిన్ చేయాలి, గిట్లా కూడా టిఫిన్ చేస్తే మందులు మంచిగా.
చేసాకు
గాడపత్తలేదు, గాడపత్త చేస్తారు.
ఇలా సిగరెట్లు తాగేవాళ్ళకు అన్నం లేకున్నా సరే పని చేసేటప్పుడు ఓ షాయ తాగి ఓ బీడు ముట్టించిరంటే అగో రైలు పోకు వెళ్తూనే ఉంటుంది టప్పా టప్పా. మా సార్ రైలు పాయింట్కి ఓనర్ ఓడని కూడా వెళ్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, మొన్న ఫోర్ డేస్ ముందు ఈదులు అన్నీ కోసేసిర్రు. ఇప్పుడు ఈదులు ఇలా నాలుగు రోజులు ఎండిన తర్వాత ఇలా ఈదులు వంచుకుంటున్నాము. ఇక ఈదులు చూసుకొచ్చుకుందామని వచ్చేసిన నేనైతే. ఇంకా అందరూ తాళ్ళెక్కిపోయారు ఇంటికి, ఇంకా వస్తలేరు. ఇట్లా కొట్టినాక ఈదులు కోసేసిర్రు. కోసినాక మంచిగా బుడ్డిపోకుండా చీమల పౌడర్ కొట్టిండు. ఇంకా మళ్ళీ అక్కేందంటే వర్షం ఏం పడలేదు, వర్షాలు గింత కూడా పడలేదు. ఏ చీమలు పురుగులు పడకుండా చీమల పౌడర్ కొట్టిర్రు. వర్షాలు పడలేదు, వర్షాలు పడితే కొంచెం బుడ్డిపోతుంటాయి, కానీ ఇంకా వర్షాలు పడలే. అందరు ఇట్లా కోసినాక అందరు మిగిలిన వాళ్ళు అందరు చూసుకొచ్చుకోవాలి. చూసుకొచ్చుకున్నాక ఇప్పుడు ఎల్లమ్మ కాడికి మళ్ళీ సీరియల్ వైజ్గా మిద్దెలు వేసుకుంటాం. ఒకటి నుంచి ముప్పై దాకా ఓలెన్ కోలు సీరియల్ నెంబర్ పేర్లు తీస్తాం, చిట్టీలు తీస్తాం. చిట్టీలు తీసిన తర్వాత ఓలెన్ కోలు ఇక. ఆ ఫ్రెండ్స్, ఇగో ముప్పై మూడు పాలు ముప్పై మూడు పాలు పేపర్లలో రాసుకొని ముప్పై మూడు మొత్తం మలిచి పెట్టినాం. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురం కలిసి ఇట్లా దీన్ని పట్టుకొని ఒక్కొక్కటి తీస్తాం. ముప్పై మూడు సీరియల్ నెంబర్స్ తీస్తాం. ముప్పై మూడు ఒకటికొకటి పట్టుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తాం మెల్లగా. ఆ తర్వాత లైన్ వైజ్గా సీరియల్ వైజ్గా ఫస్ట్ నుంచి ముప్పై మూడు దాకా, మళ్ళీ ముప్పై మూడు నుంచి ఫస్ట్ దాకా ఇట్లా టూ టైమ్స్ తిరిగితే అయిపోతాయి. మనిషికి నాలుగు ఈజులు మాకు కంప్లీట్ అయిపోతాయి.
ఏ ఆగరే.
ఇది ఫస్ట్ మీదే ఫస్ట్ నెంబర్ ఎవరిది? గౌడ్ నావల ప్రవీణ్ గౌడ్, గడ్డమి శ్రీనివాస్ గౌడ్, చిన్న రైట్.
నాగల ప్రవీణ్ గౌడ్, గడ్డమి శ్రీనివాస్ గౌడ్, గడ్డమి చిన్న శ్రీనివాస్ గౌడ్. నువ్వు అక్కడి నుంచి వచ్చేటప్పుడు లోపల కంటే బయట కన్నా నీ నేను గిది పట్టిందా లోపల కానీ లోపల కాదు పట్టిందా నేను గిది అన్నా.
ఆడ ఈదులు వంచుడు అయిపోయినాయి. ఇగో ఈయన అన్ని వంచుకున్నాడు. ఇక ఆగుతూనే లేడు, మస్తు రోజులే అని. ఇంకా రెండు ఈదులు రావాలి కానీ ఈయన చెక్కుకుంటూ వస్తుండు. ఇక అట్లా ఇన్ని రోజులు ఎండిపోయింది. ఇట్లా ఉలితో మొత్తం చెక్కేస్తుండు. మేము కొంచెం చీమల పౌడర్ కొట్టుట్లో పురుగులు ఏం పడలేదు.
ఎప్పుడు రెండు
ఫ్రెండ్స్, ఈదులు వంచుకున్నాం. ఈదులు వంచుకున్నాక ఇక ఒక వారం రోజులకు పంచేసుకున్నాక దీన్ని ఎక్కేసిర్రు. ఇంకా ఆకులు వేయలేదు. ఇప్పుడు ఆకులు ఎట్లా ఎత్తారో చూపెడదాం. ఇట్లా మట్టలు తీయాలి. ఆ మట్టలు ఎందుకు తీస్తారంటే బరాబర్ అంటే కళ్ళు పడానంటే ఇందులో ఒకటి నయం మట్ట అని ఉంటుంది. ఇక్కడ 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 ఉంటుంది. మనకు తెలియదు దేని ఇది నయం మట్ట. ఇది ఫస్ట్ చూపెట్టు.
ఇగో ఇగో గిది
అది అంటే నయం మట్ట అంటే ఇది మనం గీసినప్పుడు దీని నుంచి కింద దాని మొదలు కొంచెం అంత ఆనుతుందంటే కళ్ళు వస్తుంది.
ఇది తేనట్టు అదే కాదు కింద.
ఇప్పుడైతే ఇంకా ఆకులు వేయలేదు, దాన్ని మట్టలు తీసేసాను.
అట్లా ఇలా ఒక్కసారి రావనంటే ఏది రాదు.
కట్ చేసుకోపోయినా
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆకులు వేస్తున్నాం అంటే మనం వచ్చే కళ్ళు డైరెక్ట్ లొట్టిడ పెడితే పడదు కదా, దాని గురించి ఇక్కడ ధోనిబల అని అంటారు. ధోనిబల అంటే ఏమంటారు? ధోనిబల అంటే
ఆకులు ఇది ఆకులు కోసి ఇక్కడ వేయాలి దీనికి.
ఇక్కడ ఒక చిన్న హోల్ లెక్క రంధ్రం లెక్క చేస్తారు ఇట్లా. చూడు ఎట్లా చేద్దామా, అట్లా గుర్తుంటాడు అది. అసలు ఈదుల పని అంటే ఈ ఆకులు ఆకులేసుడే మెయిన్ పని, గీసుడేమో కానీ. అవుతా ఆకులేసుడే మెయిన్ పని కదా.
ఆకులే
ఎందుకంటే ఆకులు ఎంత గట్టిగా ఒక్కసారి వేస్తే కొన్ని నెలలు ఉండాలన్నట,
నాలుగు నెలలు
నాలుగు నెలలు. దీని ఇప్పుడు మనకు కళ్ళు పడడానికి ఇది ఇది కమ్ము ఉంటుంది, ఇది కమ్మను అట్లా ఇది తీసేసుకొని మనకు నీట్గా దానికి ముళ్ళు ఉంటాయి కొన్ని, ఆ ముళ్ళు కట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వరుసలో పెట్టుకొని
ఆకులు కూడా మంచిగానే మీరు అచ్చినాడు అలా మోటు ఇక
అంటే అంటే మోటు.
రైట్. ఇప్పుడు ఆకులు వేసేస్తున్నాను. ఇంతకుముందు మనం హోల్ చేసినామా అందులో ఫిట్ అట్లా చూడు, అయినాక మొత్తం వర్క్ అయిపోయినాక మంచిగా నీట్గా కనబడుతుంది మీకు అట్లా. ఇప్పుడు వచ్చే కళ్ళు వచ్చేది అంటే ఇది ఇంకా కళ్ళుకి వస్తలేదు.
పట్టకావు పట్ట చూసేస్తుంది అట్లా. మళ్ళీ ఏది ఇడిచిపెట్టేదాకా ఆకులు పోవద్దు ఎత్తి. ఒక పరిచయం పరిచయం అంటే.
ఫ్రెండ్స్ మనం బొచ్చ ఎక్కువ ఆకులు వేసుకొని లొట్టి కట్టేసినాం. ఇప్పుడు ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది గీయబట్టి, కొంచెం కళ్ళు పడుతుంది. చూద్దాం ఇప్పుడు ఎంత కళ్ళు పడ్డదా. పడ్డట్టుంది లొట్టి మంచిగానే పడ్డట్టుంది. మడ్డి అంతా పోసింది కానీ మొగుళ్ళకి ఇంకా తక్కువ పడుతున్నాయి, మొత్తం మొగుళ్ళు మొగుళ్ళు. ఇది ఇడిచిన తర్వాత మంచిగా నీట్గా ఇట్లా ఇది ఎందుకు పెట్టారంటే ఇటు సైడ్ కళ్ళు పోకుండా ఇది అడ్డు పెడితే రెండు ముళ్ళు గుచ్చి ఒక ఆకు దీందే ఇది ఆకు తీసేసి సైడ్ పండు పెట్టేసి రెండు ముళ్ళు గుచ్చితే డైరెక్ట్ మళ్ళీ ఇట్లా కింద పోతుంది కదా, ఇక్కడ ఇటు సైడ్ కింద పోకుండా డైరెక్ట్ లోట్లోనే పడుతుంది. దీనికి ఆనుకొని ఒక అడ్డు లెక్క అంతే. మంచిగా నీట్గా తుడిచేసుకోవాలి. కొంచెం పురుగు పడ్డది ఇక్కడ, తాటి పురుగు. ఈ పురుగులు పడుట్లా దీన్ని ఇది చచ్చిపోతుంది. కొంచెం పురుగు పడంగానే చూసిన చూసి దాన్ని తీసి చంపేసినాం. అయినా కూడా ఇంకా రెండు మూడు పురుగులు చూస్తూనే ఉన్నాయి. ఇలా పౌడర్ కొట్టాలి ఈదులకు, ఎప్పటికప్పుడు చీమల పౌడర్ కొట్టుకుంటుంటే పురుగులు పడకుండా చచ్చిపోదు.
ఫ్రెండ్స్ అంతే, ఈదులు నాకు తెలిసినంత మాత్రం చెప్పేసిన. మా ఊళ్ళో ఎట్లా గీస్తారు ఎట్లా చేస్తారని చెప్పి ఈదుల గురించి. ఇక మాది రెండు ఈదుల కళ్ళు ఇది, మాకు నాలుగు ఈదులే ఉంటాయి. యారకు రెండు ఈదులు, కొన్ని జాగాలలో మస్తు ఈదులు ఉంటాయి. కానీ ఈసారి మా వాళ్ళు కొంచెం ప్రిపేర్ చేసిరు, ఒక రెండు వందల చెట్లు తీసుకొచ్చినాం. వేరే దగ్గర ఒక జాగాలో మంచిగా అలిగినాం. అవి పెరిగితే ఒక నాలుగైదేళ్ళ తర్వాత మాత్రం కొంచెం ఈదులు ఎక్కువ అయిపోతాయి. మా వాళ్ళు ఫేమస్ ఎక్కువ తాటికల్లే, మీకు చెప్పిన ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో. అండ్ మాకు సిద్ధం కూడా స్టార్ట్ అయిపోయింది, మొత్తం రంగులు స్టార్ట్ అయిపోయినాయి. ఇక నుంచి నెక్స్ట్ ఈ ముప్పై తారీఖు గడపవనం అని కడతారు, దాన్ని నెక్స్ట్ బ్లాగ్లో చూపెడతాను నేను. సిద్ధోగానికి ఒక ఇంట్లో పెళ్ళి అంటేనే మనం ఒక పిచ్చ హంగామా చేసే ఉంటుంది. అలాంటిది మా కుల దైవం రేణుకామాత పెళ్ళి అంటే ఏ ఎట్లా ఎట్లా అంటే ప్రాసెస్ ఉదాహరణ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియో నేను అప్లోడ్ చేస్తుంటా. అసలు సిద్ధోగం ఎట్లా చేస్తారు, సిద్ధోగం అంటే ఏంది, ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి, అవన్నీ నెక్స్ట్ బ్లాగ్ నుంచి చూపెడతాను నేను. Okay friends, bye.